Welcome to Srujana digital space studio. Nifty ఈ రోజు కూడా మూడో రోజు కూడా దూసుకుపోయింది. నిఫ్టీ మరోసారి గెయిన్ నమోదు చేసి మూడో రోజు కూడా వరుసగా 25,850కి పైగా ముగిసింది. Positive market sentiment, broad based న్యూస్లతో market బలంగా కొనసాగింది. నిఫ్టీ 50 ముగింపు 25,875.80, అంటే 0.7% పెరుగుదల, అంటే 181 పాయింట్లు గెయిన్ అయింది. ఇంకా సెన్సెక్స్ ముగింపు 84,466.51, 0.71% పెరుగుదల, అంటే 595 పాయింట్లు గెయిన్. బ్యాంక్ నిఫ్టీ 58,274.65, అంటే 0.23% పెరుగుదల, 136.50 పాయింట్లు గెయిన్ అయింది. మార్కెట్ యొక్క ముఖ్య అంశాలు తీసుకుంటే నాలుగు ప్రధాన సూచీలు అన్ని గ్రీన్లో ముగిశాయి. బ్రాడర్ మార్కెట్లు బలంగా ఉన్నాయి. మార్కెట్ పాజిటివ్గా ఉంది. IT, auto, consumers durables stocks కీలకంగా ర్యాలీకి తోడ్పడ్డాయి. ఎఫ్ఎంసీజీ మరియు మెటల్ కౌంటర్లో కొంత ఒత్తిడి కనబడింది. ఇండియా విక్స్ 3% తగ్గుదల, మార్కెట్ వాలటైలిటీ తగ్గినట్టు సంకేతాలు కూడా ఉన్నాయి. Tata Motors consumer vehicle share listing లో 28% ప్రీమియం రావడంతో తర్వాత కొంత పతనమైంది. గ్రో షేర్స్ 14% ప్రీమియం లిస్టింగ్ తో స్థిరంగా నిలిచాయి. ఈక్విటీల్లో మొమెంటం, మంచి గ్లోబల్ సెంటిమెంట్లు, ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ తో మార్కెట్ బలంగా కనిపించింది ఈ రోజు. ఇంకా పరిశ్రమల వారీగా చూస్తే IT, ఆటో, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ రంగాల్లో కొనుగోలు అధికంగా కొనసాగాయి. ఫండమెంటల్స్ బలంగా ఉన్న కంపెనీల్లో డిప్స్ లో కొనుగోలు అవకాశం ఉంది అని భావించి ఇన్వెస్టర్లు ఎక్కువ కొనడం జరిగింది. ఇంకా సపోర్ట్ జోన్ తీసుకుంటే 25,500, 25,450 మధ్య బలంగా నిలిచింది. రేంజ్ బౌండ్ ట్రేడ్ లోపల స్థిరంగా ఉన్న 25,800 పైగా బ్రేక్అవుట్ వస్తే మరింత ర్యాలీ అవకాశం ఉంది అని అనలిస్టుల అభిప్రాయం. ప్రస్తుతం గ్లోబల్ క్యూస్, డొమెస్టిక్ సెంటిమెంట్స్ అన్ని బలంగా ఉన్నాయి. దీంతో మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ మార్కెట్లు కూడా ముందుకు దూసుకెళ్తున్నాయి. నిఫ్టీలో పెరుగుదల, సూచీల్లో భరోసా, మార్జినల్ ఫండ్స్ ఫ్లో బలంగా చూపించాయి. మొత్తంగా మార్కెట్ అంతటా ర్యాలీ కనబడింది. బుల్స్ ఆధిపత్యంతో నిఫ్టీ, సెన్సెక్స్ రికార్డు హైస్ కి కొనసాగింది. ఎక్కువ మార్కెట్ ఇంకా పెరిగే అవకాశమే ట్రెండ్ కనిపిస్తోంది. ఎందుకంటే IT, ఆటో, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ రంగాల్లో కొనుగోలు ప్రధానంగా ట్రెండ్ అయ్యాయి. అయినా ప్రేక్షకులారా, ఈ రోజు మార్కెట్ ఎందుకు పెరిగిందో మీకు పూర్తిగా వివరిస్తాను. ముందుగా బీహార్ ఎన్నికలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వెలువడ్డాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ డెవలప్మెంట్ ఎలియన్స్ అంటే మన ఎన్డీఏ ఎక్కువ సీట్లు పొందనుందని తెలుస్తోంది. మొత్తం 243 సీట్లలో 130 నుంచి 160 సీట్లకి పైగా ఎన్డీఏకి వస్తాయని అంచనా. ఇంకా మన అపోజిషన్ పార్టీ మహాగఠబంధన్ ప్లస్ కాంగ్రెస్ ఇతర పార్టీలు సమ్మేళనం వాళ్ళకి 70 నుంచి 100 సీట్లు మాత్రమే పొందనుంది. ఇంకా మన పీకే గారి పార్టీ ప్రభంజనాత్మక పార్టీ కేవలం 0 నుంచి 5 సీట్లు మాత్రమే పరిమితం అవనుందని ఎగ్జిట్ పోల్స్ తెలియపరుస్తున్నాయి. అందువల్ల బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచినట్టు భావిస్తూ మార్కెట్ పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఇది అంటే స్థిరత్వంగా మన గవర్నమెంట్ ఎప్పుడైతే స్టెబిలిటీ ఉంటుందో, ఒక కన్సిస్టెన్సీ ఉన్న గవర్నమెంట్ ఉంటుందో, మార్కెట్కి కావాల్సింది ఏంటంటే ఒక స్ట్రాంగ్ స్టేబుల్ గవర్నమెంట్ కావాలి. బీజేపీ మరియు జేడీయూ మధ్య మంచి సంబంధాలు కొనసాగుతుండడం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా స్థిరత్వంతో ఒక స్టెబిలిటీ, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక స్టెబిలిటీతో తీసుకోగలుగుతుంది. కాబట్టి మార్కెట్ స్టెబిలిటీ గవర్నమెంట్, స్ట్రాంగ్ గవర్నమెంట్ని ఇప్పుడు చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కారణాలు. దీంతో పాటు అమెరికా వైట్ హౌస్ నుండి ట్రంప్ కొత్తగా నియమించిన ఇండియన్ అంబాసిడర్గా నియమించిన వ్యక్తి భారత్ అమెరికా సంబంధాల విషయంలో సానుకూలత వ్యక్తం చేయడం, ఈ నియామక సమయంలో బెసెంట్ మరియు మార్క్ రూబియో మాటల ద్వారా ఇండియాతో ట్రేడ్ డీల్ పై సానుకూల వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ కూడా ఇక టారిఫ్ తగ్గించే దిశగా చర్యలు చేపట్టున్నారు. ఇది భారతదేశానికి మంచి పరిణామము. ఇప్పుడు ఆర్బీఐ నుంచి వచ్చిన కొత్త న్యూస్ కూడా ఉంది. మున్సిపల్ బాండ్లు కొలాటరల్ గా వాడుకోవచ్చని, దీనివల్ల రిపో రేటు మార్కెట్లో వడ్డీ రేట్లపై సానుకూల ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. ఇది ఎన్బిఎఫ్సిలకు ఇన్ఫ్రా ఫండు, మున్సిపల్ ఫైనాన్స్ సంస్థలపై సహాయకరంగా ఉంటుందని భావిస్తున్నారు. ఇంకా మరి గ్లోబల్ క్యూస్ చూస్తే అమెరికా సెనెట్ ఫండింగ్ బిల్లు ఆమోదించింది. ఇప్పుడు వైట్ హౌస్ కూడా ఇది హౌస్ ఆఫ్ రిప్రజెంటేషన్ కూడా వెళ్ళింది. అక్కడ రిపబ్లిక్ పార్టీ ఎక్కువగా ఉన్నందున ఇది సులభంగా ఆమోదించబడుతుంది. దీని తర్వాత ట్రంప్ యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ కి ఎండకాటు పడుతుంది. యూబీఎస్ సంస్థ S&P 500 సూచీ లక్ష్యాన్ని 7,500 వరకు పెంచినట్టు ప్రకటించింది. ఇది ప్రస్తుత స్థాయి కంటే 14% ఎక్కువ. అయితే నాస్డాక్ సూచీలో ఏఐ మరియు నివిదా షేర్లు కొంత ఒత్తిడికి గురవుతున్నాయి. సాఫ్ట్ బ్యాంక్ వారి నివిదా షేర్లు స్వయం సర్వం విక్రయించారని చెప్పింది. దాంతో నివిదా షేరు 3% పడిపోయింది. డౌ జోన్స్ 18% పెరిగింది. S&P 500 2% మేర పెరిగింది. విక్స్ సూచీ కూడా 17.3కి పడిపోయింది. ఆయిల్ ధరలు కూడా రష్యా మీద శాంక్షన్స్ కారణంగా 1.5% పెరిగాయి. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ 65 మరియు WTI crude oil 61 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. ఇవి కొద్దిగా చూసుకోవాలి. స్టాక్స్ విషయంలోకి వస్తే వోల్టాస్, ఐజీఎల్, బజాజ్ ఫైనాన్స్ వంటి స్టాకులు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరగడం, ధరల్లో తగ్గుదల కనిపించింది. అంటే షార్ట్ బెటర్గా ఉన్నాయి. అదే సమయంలో Coforge, Persistent System, Torrent Power, SRF, MFSL, Tech Mahindra, Adani Green వంటి 54 స్టాకులు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ధరల్లో పెరుగుదల చూస్తున్నాయి. లాంగ్ బిల్డప్ అయింది దీనికి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే Asian Paints, Tata Steel, Ashok Leyland, Hindustan Aeronautics, IRCTC, Pfizer వంటి రిజల్ట్స్ త్వరలో రాబోతున్నాయి. ఇవి వచ్చాక పెయింట్స్, మెటల్స్, ఆటోమొబైల్స్, డిఫెన్స్ రంగాలపై ప్రత్యేక దృష్టి సారిస్తాయని అనుకోవచ్చు. త్వరలో భారత్ సిపిఐ కూడా విడుదల చేయనున్నది. మార్కెట్ అంచనా ప్రకారం 4.8% year on year. అదే సమయంలో US 10-year bond yields మరియు ఓపెక్ ఆయిల్ మార్కెట్ రిపోర్ట్లు కూడా వస్తాయి. ఇవన్నీ త్వరలో మార్కెట్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. Result season, global cues, margin inflows మార్కెట్ను తదుపరి దిశగా చూడాలి మనం. దయచేసి మేమిచ్చిన ఈ సమాచారం ఆధారంగా మీరు పెట్టుబడులు పెట్టకండి. ఇది జస్ట్ మా ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మీరు సరైన రీసెర్చ్ చేసి ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని మీరు కన్సల్ట్ చేసి మాత్రమే పెట్టుబడులు పెట్టండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.